ఓం గం గణపతయే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ వారాహిదేవ్యై నమో నమః. ఓం నమో నారాయణాయ. Welcome to our YouTube channel Chagantipati Talks. మార్గశిర మాసంలో వినవలసిన విష్ణు పురాణం 18వ రోజు పారాయణము. సృష్టి క్రమము, దాని విరమణ. ఇంతవరకు పరాశరుడు వివరించిన దాన్ని మైత్రేయుడు ఎంతో భక్తి శ్రద్ధలతో చెప్పినదంతా విన్నాడు. అనంతరం మహర్షి, మీరు ఎంతో అంటే ఎన్నెన్నో విషయాలను వివరించినారు. అవి విని నేను ముగ్ధుణ్ణయ్యాను. అయితే ఇప్పుడు నేను కోరుకున్నది ఏమంటే, నాకు నా శిష్యులకు కూడా సృష్టి, పాపపుణ్యాలు, ఎటువంటి పదార్థములు, భూతములు తదితర గురించి మీరు చెప్తే వినాలని ఉంది. అంతేకాదు, ఎటువంటి పదార్థములు తిన్నప్పటికీ అవి కడుపులో జీర్ణమవుతుండగా చూలాలి గర్భమందలి శిశువు ఏ విధంగా నిలిచియుండి జన్మించుచుండినో కూడా సెలవీయండి అని అడిగాడు మైత్రేయుడు. మైత్రేయ, ఉత్తమమైన విషయములను అడిగినావు. అది సులభము కాదు. ఒక విధంగా చెప్పడం సులభమైందైనా జరగడం కష్టతరమైనది. మీరు అడిగిన దానికి చెప్తున్నాను వినండి. భార్గవ వంశ జన్ముడు అయిన బ్రాహ్మణుడు తన పుత్రునకు ఉపనయనం చేసి విద్యాబుద్ధులు నేర్పించి ప్రయత్నించగా ఆ బాలుడు చదును ఎట్లు సంచరించసాగినాడు. ఎన్నో విధాల ఆ బాలునికి విద్యాబుద్ధులు చెప్పించ ప్రయత్నించినాడు. ఒకానొక రోజున ఆ బాలుడు తండ్రిని ఉద్దేశించి, తండ్రి, నేను అన్ని శాస్త్రాలు అన్ని విద్యలను ముందే నేర్చియుంటిని. ఎన్నో జన్మల క్రితం అనుభవించిన ఆ విద్యలన్నీ నాకు కరతాళమకం అని చెప్పాడు. ఎందరో తల్లిదండ్రులు చూసి తిని, ఎన్నో విధాల సుఖదుఖములను అనుభవించి తిని, ఇంకా నాకు ఈ ప్రాపంచిక జ్ఞానం విషయంలో విజ్ఞానముతో పని ఏమున్నది? నా ఆలోచన అదే అని చెప్పెను ఆ బాలుడు. బాలుని పలుకులను విన్న తండ్రి అమితమైన ఆనందాశ్చర్యాలను పొందినాడు. కుమారా, నీ మాటలు నీ కథ వింతై తోచుచుండినది, వివరించి చెప్పుము అని అడిగినాడు. బ్రాహ్మణోత్తమ తల్లి, నేను బ్రాహ్మణులచే యోగాభ్యాసము నిష్ఠాగరిష్ఠునై శిష్యులను ప్రశిష్యులను కూడా విచారణ కారణ శోధన సాధనలతో దేవుని ఎడల అమితమైన ప్రేమ గలవాడును అయి ఉంటిని. అంతలోనే నాకొక తనువు నశించినది. తదుపరి ఎన్నో పుట్టుకలు జరిగినవి. ఇప్పటికీ ఈ జన్మ ప్రాప్తించినది. పూర్వజన్మ స్మృతి కలిగిన నేను బ్రహ్మనిష్టతో తనువును సాగించతలచితిని. కానీ నాకు అది అసాధ్యము అవుచుండినది. పాపపుణ్య ఫలితాలు ఏమిటి నాన్నగారు? నాశనం లేని ఈ కుటుంబ చక్రము పూర్వజన్మ సుకృతము. అందువలన యోగ భోగములతో రాణించుచుండును. ప్రాణములు పోతున్న సమయమునందు శరీరం అగ్నిపాపమున జీవుని మర్మస్థానం ఛేదించడం జరుగుతుంది. ఆస్తికుడు, సత్యవ్రతుడు, ప్రీతిపాత్రుడు మాత్రం సుఖమైన మరణమును పొందుదురు. ధనవంతులు, గంధమును ఇతరులకు దానం చేసిన వారు, ఇతరులను కష్టపెట్టిన వారు ఆయాసమును పొందురు. కుటసాక్షులు, అసత్యములు ఆడువారు, అసత్యవాదులు, వేదాలను దూషించుట వంటి వారు, దుష్ప్రవర్తనచే కాలం గడిపిన వారు మాత్రం మరణయాతన అనుభవించెదరు. యమభటులు దుర్మార్గమును అరుస్తూ వస్తారు. వారి ప్రాణవాయువు తల్లిదండ్రులు లేని ఒక శరీరమునందు ప్రవేశించును. దాన్ని ఆ యమభటులు పాశములు బంధించి యమపురికి ఈడ్చుకుపోయెదరు. అయితే దాన ధర్మములు చేసినటువంటి వారికి యమభటులు తీసుకువెళ్ళిన మార్గం సుఖప్రదముగా ఉంటుంది. ఆ ప్రయాణము సాగించిన 10 రోజులును జీవికి ఎంతో బాధ కలుగును. భూమి మీద బంధువులు చేయు శ్రాద్ధ కర్మల కారణంగా మనశ్శాంతి లభించును. యమలోకమునందు యముడు జీవులకు పాపపుణ్యగతులను ఆజ్ఞాపించును. నరకములనేవి ఏమిటి? అబద్ధపు సాక్ష్యాలు చెప్పే జీవికి 2000 యోజనములు రౌరవాది మహానరకములను అనుభవించి తీరును. మంటల యందు ఎర్రగా కాలియున్న అందులో పరిగెత్తే జీవులు గొప్ప యాతన పడును. జీవహింస చేసిన వారు 4000 యోజనాలు విస్తీర్ణముందు అధికమైన రౌరవాది నరకములు అనుభవించును. ఆ నరకము అనగా అక్కడ పాపులు దేహాన్ని కాకులు, గ్రద్దలు, తేళ్లు, పాములు, తోడేలు చిత్రహింసలు పాలు చేయును. క్రూర స్వభావం కలిగిన వారు స్వార్థపరులు తమో నరకమునబడి అక్కడ కటిక చీకటి ఉండి వారి రక్తం వారే త్రాగుచు చలికి వణుకుతూ నానా ఇక్కట్ల పాలు అవుతారు. మహావికృతమనబడే నరకమునందు పాపులు పెద్ద చక్రమునందు తిరుగుతూ రంపములతో కోయబడుచుందురు. ఆ ప్రతిష్టాకరమైనటి నరకమునందు పాపులు కిందకు పైకి త్రిప్పబడుతూ రక్తాన్ని కక్కుకుంటుంటారు. ఆశీపత్రమను నరకమున పాపాత్ములు అందు నుండి వచ్చే వేడికి తట్టుకోలేక మధ్యలో ఉండిన చలమము చెరబోయి సురకత్తుల వంటి ఆకులతో పరపర కోయబడుతూ అందలి పక్షులు మాంసఖండములను పీక్కు తింటుండగా పెద్ద పెట్టున అరుస్తూ దుఃఖిస్తారు. సలసల మరిగే నూనె తప్తలోహ మార్గములందు పాపులను వేయించడం జరుగుతుంది. ఈ విధంగా రకరకాల నరకములందు పాపులు పాప పరిహారమును పొంది పునర్జన్మను పొందుతారు. పాపాలను చేయక పుణ్యం చేసుకుంటున్నటువంటి వారు గరుడ, గంధర్వ, యక్ష, కిన్నెర, కింపురుషాదుల యొక్క ఆటపాటలను చూచుచూ మహాదానందంతో పొందుతూ ఉత్తమోత్తమ స్థానాలను అలంకరించి ఆనందించుతారు. ప్రతి జీవి పాపపుణ్యాలు అనుభవించి అతను పరివారు భూమి మీదకు వచ్చి ఆహార పదార్థములు అందుకొని పురుషుని తేజస్సుగా రూపం పొందుతారు. ఆడదాని యొక్క రజస్సును గూడి ఆమె గర్భమునందొకటిగా సంయోగము పొంది బుడగలాగున మారియుందురు. అప్పుడు ఆ బుడగ మాంసమై ఆ మాంసమునందు అవయవంబులు పుట్టును. ఆ తదుపరి రోమములు, అస్థికలు, సుఖములు కలిగి పూర్తి పిండమగును. ఆ పిండము మాతృగర్భమునందు అగ్నిచేతను నాభి నుండి తల్లి ఆహార పానీయాదుల ద్వారాను పెరిగి పెద్దదవుతుంది. అన్నసారమును ఆరగించి పిండము జ్ఞానోత్పత్తి కలిగి పూర్వజన్మ స్మృతులను పొందుతుంది. 9 మాసమున చివర్లో గాని 10వ మాసంలో గాని పిండ ప్రజాపతి అయిన వాయువు చేత జనమొంది పీడించబడి తల్లి యోని ద్వారము నలిగి మూర్ఛ చెందుతుంది. యోని ద్వారా బయటకు వచ్చి కృతిగాలులకు తెప్పరిల్లి మాయామోహం వల్ల ఆదేశించబడి గతాన్ని మర్చిపోతుంది. ఆ తదుపరి బాల్య యవ్వన కౌమార వార్ధక్యములు మొదలగు రాగద్వేష విజ్ఞాన పరిజ్ఞానముల యందు కర్మశేషమును అనుభవిస్తూ బాహ్యగతి కర్తలు అవుతారు. 7 జన్మల క్రితం నేను ఆవును నీరు త్రాగనీయని నేరమునకు నూరేళ్ల నరకబాధమును అనుభవించుచుండగా ఒక పుణ్యపురుషుని రాక వలన నేను అనుభవిస్తున్న నరకమునందు నాకు మాత్రమే కాక అక్కడ ఉన్న వారందరికీ చల్లని గాలి సోకినది. ఆ పుణ్యాత్ముని అక్కడ కొంతకాలము ఉండమని కోరితిని. గత జన్మలో ఆ పుణ్యాత్ముడు ఋతుస్నాతమై ఉన్న భార్యను కలేక వేరొక ఆమెతో కలియుట వల్ల ఆ నేరమునకు ఈ నరక సందర్శనము శిక్షగా విధించబడెను అని యమభటులు అతనికి తెలియచేసినారు. సరదులుగూడ వానిని పరధనమును హరించు వారిని, శ్రాద్ధ భోజనములు ఎగరవేయు వారికి ఉక్కుముక్కులు కాకులతో పొడిపించుతారు. కలహాలను కల్పించు వారిని రంపములతో కోయించెదరు. ఇతరులకు తిండి పెట్టక మార్చి తాము పంచభక్ష పరమాన్నాలను ఆరగించు వారిని, బతికి ఉన్న తల్లిదండ్రులను రొష్టుపెట్టి హింసించే వారికి వారి చేత మూత్రపిరిసములు త్రాగించుచుండురు. పక్కనుండి ఉన్నవారికి పెట్టకుండా తాము తిని కూర్చునే వారికి చేమలములు తినిపించెదరు. శ్లేష్మం నోట కుక్కి కొరడాలతో కొట్టుచుందురు. గోబ్రాహ్మణులను ఎంగిలి చేత ముట్టిన వారి చేతులు కాల్చెదురు. పూజ్యులగు వారిని తన్నిన వారికి ఇనుప గదలతో బాధింతురు. పంచభక్షములు ఇతరులకు పెట్టక తానే తినేవారికి పేగులు లాగించెదరు. వివాహితను వేరొకరికి ఇచ్చువారికి మేను ముక్కలుగా కోసి ఉక్కు ముక్కులు కలిగిన కాకులకు ఆహారముగా వేయుదురు. పరస్త్రీలను కూడిన వారిని ముళ్ల మీద నడిపించెదరు. నీటి యందు మలమూత్ర విసర్జములు విసర్జించు వార్లకు మూత్ర పురీషిలములందు ముంచుదురు. తాగుబోతులను, బంగారం హరించి వారిని, కులము చెడిన వారిని అగ్నిలో వేయించి సంవత్సరాలు కుతకుత ఉడికించెదరు. తర్వాయి భాగం మరుసటి వీడియోలో తెలియచేస్తాను. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలానే మీ శ్రేయోభిలాషులందరికీ షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe our channel. Om Namo నారాయణాయ. Thank you.